హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha IQ. PM Kisan రైతులకు అలర్ట్. ఇప్పటి వరకు లబ్ధిదారుల రైతులకు 19 వాయిదాలు అందాయి. ఇప్పుడు రైతులు 20వ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పీఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. మరో కొద్ది నెలల్లో పీఎం కిసాన్ 20వ విడత డబ్బులు విడుదల కానున్నాయి. రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద రైతులకు ప్రతి 4 నెలలకు 2000 రూపాయల చొప్పున వాయిదాల్లో పంపిణీ చేస్తుంది. 19వ విడత డబ్బులు పడిన తర్వాత ఇప్పుడు రైతులు 20వ విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకం కింద ఇప్పటి వరకు 19 వాయిదాల్లో లబ్ధిదారులు రైతులకు డబ్బులు అందాయి. ఇప్పుడు రైతులు మరో విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. 2025 ఫిబ్రవరి 24వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశంలోని 9.8 కోట్ల మంది రైతుల కోసం పీఎం కిసాన్ యోజన 19వ విడతను విడుదల చేశారు. ఈ వాయిదాల డబ్బులను డీబీటీ పద్ధతి ద్వారా లబ్ధిదారులకు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ప్రతి విడత సుమారు 4 నెలల వ్యవధిలో వస్తుంది. 18వ విడత అక్టోబర్ 5, 2024న విడుదలైంది. ఆ తర్వాత 4 నెలల తర్వాత అంటే 2025 ఫిబ్రవరి 24వ తేదీన 19వ విడత విడుదలైంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత జూన్ నెలలో విడుదల కావచ్చని అంచనా. అయితే దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. దీనికి ఇంకా సమయం ఉంది. ఈలోగా కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేయండి. చాలామంది రైతులకు ఈకేవైసీ సాగు భూమి ధృవీకరణ జరగలేదు. దీని కారణంగా వారు 19వ విడత ప్రయోజనాన్ని పొందలేకపోయారు. మీరు కూడా అలాంటి రైతుల జాబితాలో ఉంటే మీకు మరో అవకాశం. 20వ విడత విడుదలయ్యేలోపు ఈ పనిని పూర్తి చేయాలి. లేదంటే మీరు 20వ విడత డబ్బులను కూడా కోల్పోతారు. మీరు ఈకేవైసీ చేయకపోతే భారీగా మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనాన్ని పొందాలంటే రైతులు ఈకేవైసీ ప్రక్రియ అనేది తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఇందుకోసం మీరు పథకం అధికారిక వెబ్సైట్ www.pmkisan.gov.inని విజిట్ చేయడం ద్వారా ఈకేవైసీ చేయవచ్చు. ఇది కాకుండా సమీప సిఎస్సి కేంద్రాలకు వెళ్ళి వారి ఈకేవైసీ పనిని కూడా పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ చేయించుకునే రైతులకు ఈ పథకం ప్రయోజనం లభించదని గమనించండి. రైతులు భూమి ధృవీకరణ చేయించుకోవడం తప్పనిసరి. అంతేకాదు, ఆధార్ లింక్ చేయకపోయినా సరే పథకానికి సంబంధించిన డబ్బులు వారి అకౌంట్లో పడవు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఫండ్స్ తదుపరి విడత విడుదలకు ఇంకా దాదాపు 4 నెలలు మిగిలి ఉన్నాయి. రైతులు పథకం ప్రయోజనాన్ని మొత్తాన్ని సకాలంలో పొందాలంటే పూర్తి చేయని ఏమైనా ఉంటే ఇప్పుడే పూర్తి చేసుకోండి. లేదంటే డబ్బులు పడే వరకు వేచి ఉంటే రావాల్సిన డబ్బులు ఆగిపోయే అవకాశం ఉంది. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.